నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. భారతదేశంలో జరిగిన కొన్ని రాష్ట్రాలకు అసెంబ్లీ స్థానాలకు, దేశవ్యాప్తంగా జరిగిన పార్లమెంటు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో అనేక అనుమానాలకు తావిస్తుంది. అందుకు కారణం ఏంటంటే ఈవీఎం మిషన్లు వాడిన విధానము. మరి అనేక సంవత్సరాల నుంచి ఈవీఎం మిషన్ల ద్వారానే ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కానీ ఈ సంవత్సరము ప్రజల్లో అనుమానం రావడానికి గల కారణం ఏంటంటే ఫలితాలు చూసిన తర్వాత ప్రజల్లో అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అందుకు కారణం దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో జరిగిన సంఘటనలు అందుకు బలపరుస్తున్నాయి, బలాన్ని చేకూరుస్తున్నాయి. ముఖ్యంగా మహారాష్ట్రలో జరిగినటువంటి సంఘటన అంటే కౌంటింగ్ కేంద్రాల్లో ఫోను వాడటం వల్ల ఎవరైతే పోటీ చేశారో ఆయన బావమరిది ఫోను వాడటం వల్ల ఫోను వాడి హాక్ చేసి విజయం సాధించారని ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఆయన కంప్లైంట్ ఇవ్వటం ద్వారా ఎలక్షన్ కౌంటింగ్ కేంద్రాల్లో ఫోన్ వాడటం నిషేధం కాబట్టి ఫోన్ వాడటం వల్ల అతను తప్పు చేశాడని ఎలక్షన్ కమిషనే ఆయన మీద కేసు పెట్టింది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసిన ఆరోపణ, ఆయన చెప్పినటువంటి ఆయన వ్యాఖ్యల్లో, ఆయన పత్రిక మీడియా సమావేశంలో ఆయన లేవనెత్తినటువంటి అనేక ప్రశ్నలు కూడా సమాధానం కావాల్సి వస్తుంది. ఆయన ఏమంటారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏమంటున్నారు, 60 లక్షలు ఈవీఎం మిషన్లు దిగుమతి చేసుకున్నారు, కానీ ఎలక్షన్ కమిషను 40 లక్షలే వాడింది, 40 లక్షలు ఈవీఎం మిషన్లు తీసుకుని 40 లక్షలు వాడామని చెప్తుందంట. అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా అడిగినప్పుడు, ప్రశ్న అడిగినప్పుడు అంటే 40 లక్షలే వచ్చి 40 లక్షలే వాడారు అనుకుందాం. మరి మిగిలినటువంటి ఈవీఎంలు ఎక్కడున్నాయని చెప్పవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉందా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద ఉందా? మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయినా స్పందించి సమాధానం చెప్పాలి కదా. అది సరైన సమాధానం లేదని ఆయన చెప్తున్నారు. ఒకవేళ 40 లక్షలే వాడారు, 40 లక్షలే ఆర్డర్ ఇచ్చారు, 40 లక్షలే వాడారు ఎలక్షన్ కమిషను. మరి బయట జరుగుతున్న సంఘటనలు దానికి బలాన్ని, అనుమానాలను, ప్రజల అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఈవీఎం మిషన్లు ఎక్కడుండాలి? ఓన్లీ ఎలక్షన్ కమిషన్ దగ్గర మాత్రమే ఉండాలి. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కానీ ప్రైవేట్ సంస్థల దగ్గర కానీ ఈవీఎం మిషన్లు ఉండడానికి వీల్లేదు. అలా ఉన్నట్లయితే వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంది. మరి ఒరిస్సాలో జరిగిన సంఘటన సోషల్ మీడియాలోనూ హల్చల్ చేస్తుంది. ఒక ఎమ్మెల్యే కారులో ఈవీఎం మిషన్లు దొరికినాయి, కనిపించినాయి. వాటిని తీసుకుని ప్రతిపక్షాలు రోడ్డు మీద వేసి పాడు చేస్తున్నారు. మరి ఆ సంఘటన చూసినప్పుడు ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలి కదా. మేము 40 లక్షల మిషన్లు వాడాము, 40 లక్షలు మా దగ్గర ఉన్నాయనే చెప్పాలి.
లేదా ఏదైనా దొంగతనం జరిగినట్టయితే, థెఫ్ట్ జరిగినట్లయితే ఆ కేసు అయినా ఫైల్ చేయాలి. ఒకవేళ 40 మిషన్లు కూడా 40 లక్షల ఈవీఎం మిషన్లు ఖచ్చితంగా ఉన్నా సరే ఈవీఎం మిషన్లు ఎవరి దగ్గర ఉండటానికి వీల్లేదు. అటువంటప్పుడు మీ కారులో ఈవీఎం మిషన్లు ఎందుకు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి అని కేసు పెట్టి విచారణ చేయవలసిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. దాని వెనక ఏమైనా పెద్ద కుట్ర ఉందా, దాన్ని వారికి ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చినాయి, అనేక విషయాలను పరిశోధన చేయాలి. అది ఎలక్షన్ కమిషన్ యొక్క బాధ్యత. ఆ బాధ్యతలను ఎలక్షన్ కమిషన్ సక్రమంగా నిర్వర్తించట్లేదు కాబట్టి ప్రజలలో అనేక అనుమానాలకు తావిస్తుంది. మొన్నటి వరకు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? ఒక క్యాలిక్యులేటరు ఎవరైనా హ్యాక్ చేయొచ్చా, దాన్ని ఎవరైనా మార్చవచ్చా, అది సాధ్యం కాదు, ఎక్కడి నుంచైనా ఆపరేట్ చేయొచ్చా, బయట ప్రాంతాల నుంచి చేయలేం కదా. అదేవిధంగా ఈవీఎం మిషన్ కూడా అని సమాధానం చెప్పింది. ఆ సమాధానం కొంచెం నమ్మశక్యంగా ప్రజల్లో లేదు. ఎందుకంటే ఒక క్యాలిక్యులేటర్ ఉపయోగించి క్యాలిక్యులేషన్లు మనం చేసినట్లయితే, కొన్ని క్యాలిక్యులేషన్ చేసి క్యాలిక్యులేషన్ పూర్తయిన తర్వాత ఆ క్యాలిక్యులేటర్ని ఆఫ్ చేసేసినట్లయితే, తర్వాత మళ్ళీ తిరిగి ఆన్ చేసినట్లయితే అంతవరకు జరిగిన క్యాలిక్యులేషన్స్ మళ్ళీ తిరిగి వస్తాయా? రావు కదా. క్యాలిక్యులేటర్లో జీరో చూపిస్తుంది, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయమంటుంది. అది మరి సామాన్య ప్రజలకు మనకు అర్థం కాదు. అది మరి అందులో మిషన్లో ఎటువంటి టెక్నాలజీ ఉందో ఎలక్షన్ కమిషన్ వారే చెప్పాలి. కానీ బొంబేలో, మహారాష్ట్రలో జరిగిన సంఘటన తర్వాత ఈవీఎం ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన సమాధానం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. ఒక యాప్ ఉంటుందని, యాప్ని ఆపరేట్ చేయడానికి ఓపెన్ చేసేటప్పుడు ఫోన్ వాడతామని ఎలక్షన్ కమిషనే చెప్పింది. ఇప్పుడు ఇది మళ్ళీ సందేహాన్ని రేకెత్తిస్తుంది, ప్రజల్లో మళ్ళీ అనుమానం కలుగుతుంది. అటువంటి ఫెసిలిటీ ఉన్నప్పుడు బయట నుంచి ఎవరైనా టెక్నాలజీ కలిగినటువంటి వ్యక్తులు ఆపరేట్ చేసి మిస్యూజ్ చేశారేమో అని అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి ఫలితాలు అందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. క్లుప్తంగా సాక్షి పేపర్లోనే చూద్దాం ఏముందో. ముంబై నార్త్ వెస్ట్లో 48 ఓట్లతో నెగ్గిన శివసేన అభ్యర్థి మొబైల్ ఫోన్తో ఈవీఎంను హ్యాక్ చేశారని ఆరోపణలు. కౌంటింగ్ కేంద్రంలో డేటా ఎంట్రీ ఆపరేటర్ ఫోనును వాడిన వాయికర్ బంధువు. ఈ వాయికర్ మీద కేసు పెట్టారు, ఆ వాడిన వ్యక్తి మీద కూడా కేసు పెట్టింది ఎలక్షన్ కమిషన్. ఫలితాన్ని ప్రభావితం చేశారని మిడ్ డే పత్రిక కథనం. ఖండించిన రిటర్నింగ్ ఆఫీసర్. ఈవీఎంలను తెరవడానికి ఓటీపీ అక్కర్లేదు. అంటే ఈవీఎం మిషన్లు ఓపెన్ చేయడానికి ఓటీపీ అవసరం లేదండి. కానీ ఓటీపీ దేనికి కావాలో కూడా చెప్తున్నారు చూడండి. డేటా ఎంట్రీ ఆపరేటర్ లాగిన్ కావడానికి మాత్రమే ఓటీపీ. అంటే ఓటీపీ అనేది ఈవీఎం మిషన్ తీసుకుంటున్నప్పుడు ఓటీపీ ఎలాగ వస్తుంది? ఆన్లైన్ ద్వారానే వస్తుంది కదా. మరి ఆ ఫెసిలిటీ ఉన్నప్పుడు ఎవరైనా హ్యాక్ చేశారేమో అని అనుమానాలు ప్రజలకు కలుగుతున్నాయి.
అంటే సరైన సమాధానం ఎలక్షన్ కమిషన్ క్లారిఫికేషన్ ఇవ్వకపోవడమే దీనికి కారణం. అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ లాగిన్ కావడానికి మాత్రమే ఓటీపీ, ఓట్లలో ఎలాంటి మార్పులకు అవకాశం లేదు. మిడ్ డేపై పరువు నష్టం కేసు కూడా వేసిందంట ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషనర్ కూడా ఏమంటున్నారో చూడండి, ఆమె మాటల్లోనే చదివి చదివి వినిపిస్తాను. రవీంద్ర వాయికర్ బావమరిది మంగేష్ పండిల్కర్ కాల్స్ చేయడానికి, అందుకోవడానికి కౌంటింగ్ కేంద్రంలో నిబంధనలకు విరుద్ధంగా data entry operator Dinesh Gaurav phone వాడారని రిటర్నింగ్ ఆఫీసర్ వందన వెల్లడించారు. కౌంటింగ్ కేంద్రంలో మొబైల్ వాడకూడదని అధికారిక ఉత్తర్వులను ఉల్లంఘించినందుకు IPC 188 section కింద మంగేష్పై పోలీస్ కేసు నమోదైంది. అలాగే దినేష్ గౌరవ్పై కూడా కేసు నమోదైంది. డేటా ఎంట్రీ ఆపరేటర్ డేటాను పొందుపరచడానికి, అంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ డేటాను పొందుపరచడానికి మాత్రమే మొబైల్ ఫోనును వాడాలని, ఫోన్తో అవసరం తీరగానే సీనియర్ అధికారికి అప్పగించాలని, ఎల్లప్పుడూ మొబైల్ ఫోనును సైలెంట్ మోడ్లోనే పెట్టాలి. దినేష్ ఈ నిబంధనలను పాటించలేదని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. మొబైల్ ఫోన్కు వచ్చే వన్ టైం పాస్వర్డ్ ద్వారా డేటా ఎంట్రీ ఆపరేటర్ సిస్టంలోకి లాగిన్ అవుతారు. డేటా ఎంట్రీ, ఓట్ల లెక్కింపు రెండు వేరువేరు అంశాలు. కౌంటింగ్ ప్రక్రియకు మొబైల్ ఫోన్ అనధికారిక ఉపయోగానికి ఎలాంటి సంబంధం లేదు. మొబైల్ ఫోన్ వాడకం దురదృష్టకర ఘటన. దీనిపై దర్యాప్తు జరుగుతుందని వందన వెల్లడించారు. ఇటువంటి చూసినప్పుడు మనకి అనేక సందేహాలు ప్రజలకు కలుగుతున్నాయి. ఒకవేళ ఎలన్ మస్క్ గారు ఏమన్నారు? ఆయన టెక్నాలజీ, సాఫ్ట్వేర్ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి అయినా ఈవీఎం మిషన్లను హ్యాక్ చేయొచ్చని ఆయన ప్రకటించారు, పత్రికాముఖంగా ప్రకటించారు. అది అనేక అనుమానాలకు తావిస్తుంది. ప్రపంచంలో అన్ని దేశాలు ఈవీఎం మిషన్లు వాడకం నిషేధించాయంట. అది మనకు తెలియదు. ఇది నిషేధించాను ఎందుకంటే భద్రం కాదు, సురక్షితం కాదు కాబట్టి. మరి ఇంత ప్రజాస్వామ్య దేశంలో భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఇంత ఖ్యాతి, ఇంత పేరు ప్రతిష్టలు ఉన్నాయంటే దానికి కారణము భారతదేశము ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి. అటువంటి గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలంటే ఎలక్షన్ కమిషను ఖచ్చితమైనటువంటి విధి విధానాలను పాటించాలి. ఎలక్షన్లను సజావుగా జరిపించవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ప్రజలు అనుమానంతో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఇష్టం లేనటువంటి ఏ పని కూడా ఎలక్షన్ కమిషన్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ చేయకూడదు. మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ని మళ్ళీ ప్రజలు కోరుకుంటున్నారు ఇప్పుడు. అటువంటి విధానాన్ని పెట్టినట్లయితే, మళ్ళీ పాత పద్ధతిని అవలంబించినట్లయితే ఇటువంటి అనుమానాలకు అవకాశం లేనటువంటి పరిస్థితి వస్తుందని భావిద్దాం. అందరూ కోరుకునేది ఈ సువిశాలమైన భారతదేశంలో ఎన్నికలు సజావుగా జరగటానికి ఎలక్షన్ కమిషను ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా స్వాగతిద్దాం. అది సురక్షితమైనటువంటి నిర్ణయాలైతే, మంచి నిర్ణయాలైతే స్వాగతిద్దాం.
ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం కాంక్షించేటువంటి ప్రతి వ్యక్తి కూడా అనుమానంతో ఉన్నారు. అటువంటి వారి యొక్క అనుమానాలను తీర్చవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.